చూడండి, ఇట్లా రెండు జాక్స్ ఉన్నాయనుకోండి.
డైరెక్ట్ సెన్సర్ చెక్ చేస్తున్నాం, వోల్టేజ్ చెక్ చేస్తున్నాం. డైరెక్ట్ సెన్సర్ ఎట్లా చెక్ చేస్తాం?
ఒకసారి చూడండి, ఇట్లా రెండు జాక్స్ ఉన్నాయనుకోండి, ఇట్లా రెండు జాక్స్ ఉన్నాయి, రెండు సెన్సార్లు ఉన్నాయి, ఒకటి రూమ్ ఉంది, ఒకటి కాయిల్ ఉంది.
లోడ్ ఇస్తున్నాం.
మీకు జాక్ దగ్గర చూస్తే చూసి చూడండి ఇట్లా ఉంటది, రెండు ఒకటే ట్రాక్ ఉంటాయి,
ఓకే
ఎందుకంటే అది ఫైవ్ వోల్ట్స్. మీకు ఇందాక ఇంతకుముందు ఈ పిక్చర్లో చూశారు కదా, ఫైవ్ వోల్ట్స్ సెన్సార్కి డైరెక్ట్ ఫైవ్ వోల్ట్స్ వెళ్తుంది ఒక సైడ్.
ఓకే
ఆ ఫైవ్ వోల్ట్స్ వెళ్ళేది
సిరీస్ లో ఉంటుంది
ప్యారలల్ రెండింటికి, ఇక్కడ ఒక సెన్సార్, ఇక్కడ ఒక సెన్సార్.
ఓకే.
ఓకేనా? ఇదొకటి ఇదొకటి. మిగిలిన ఇంకొకటి ఉంది చూసారా, ఫైవ్ కాకుండా అదే కంట్రోలర్కి వెళ్ళే సెన్సింగ్ పాయింట్. దీంతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది కంట్రోలర్కి వెళ్ళేది.
దానికి రెసిస్టర్ పెడతామా మనం? దానికి రెసిస్టర్ పెడతామా?
ఇది ఉంది కదా ఈ పాయింట్, ఫైవ్ కాకుండా ఇంకో పాయింట్ ఏదైతే ఉందో అదే రీడింగ్ పాయింట్,
ట్రేడింగ్
కంట్రోలర్.
కంట్రోలర్కి వెళ్తుంది అది డైరెక్ట్. మీరు బాడీకి ఇట్లా టచ్ చేసిరంటే కథం అయిపోయాక, కంట్రోలర్ కథం బర్న్ అయిపోద్ది కంట్రోలర్ ఇమీడియట్గా. ఈ ట్రాక్ సర్క్యూట్ ఏది ఉంటే అది బర్న్ అవుతాయి. ఓకేనా? ఇది కంట్రోలర్కి వెళ్ళే పాయింట్. ఇప్పుడు చూడండి సర్క్యూట్ ఎట్లా ఉంటుంది. ఇప్పుడు మీరు పెట్టే సెన్సారే ఇక్కడ ఉన్న వాల్యూ అంతే కదా. మీరు ఏదైతే సెన్సార్ పెడుతున్నారో ఈ రెండు పిన్నులకే కదా పెట్టేది మీరు,
అవును సార్.
ఇంతే కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక టెన్ కే, ఇది ఒక ten K. Okay, variable ten K, రెండు సెన్సార్స్ పెట్టారు. ఈ సర్క్యూట్ ఏమవుతుంది, దీంట్లో మళ్ళా ఇంకొక రెసిస్టర్ ఉంటుంది.
అవుట్లో
ఇది ఎక్కడికి వెళ్తుంది? గ్రౌండ్,
గ్రౌండ్.
అవునా కదా?
అవును సార్.
రెండు రెసిస్టర్లు. ఇక్కడ మీరు సెన్సార్ పెట్టారు, వైరు కాయిల్ ఒకటి, రూమ్ ఒకటి పెట్టారు. ఇదే పిన్ నుంచి మీరు ట్రేస్ చేసుకుంటూ వెళ్తే ఇంకా వేరే ఏం కనెక్టెడ్ ఉండవు ఈ పిన్కి, ఈ రెసిస్టరే కనెక్టెడ్ ఉంటుంది. ఉంటే కెపాసిటర్స్ ఉంటాయి, చిన్న చిన్న పిఎఫ్ అని చెప్పే కదా, చిన్న చిన్నవి అవి కనెక్టెడ్ ఉంటాయి. మీరు ఇక్కడ ఫైవ్కి చెక్ చేసినప్పుడు లేదంటే ఇక్కడ గ్రౌండ్కి చెక్ చేసినప్పుడు voltage two point five three point five అట్లా రావాలి. ఓకేనా? నేను చెప్తా నెక్స్ట్ ఏ సెన్సార్కి ఏ ప్లేస్ దగ్గర రెగ్యులర్గా ఏ వోల్టేజ్లు వస్తాయని చెప్తాను. ఇది చూసారా, గ్రౌండ్ కంట్రోలర్కి వెళ్ళే పాయింట్ ఏది? ఇదే పాయింట్.
Middle point.
Okay, ఇక్కడ నుంచే కంట్రోలర్కి వెళ్తుంది. ఇక్కడ వోల్టేజ్లు బాగానే ఉన్నాయి, అయినా సెన్సార్ ఎర్రర్ వస్తుందంటే మీరు ఏం చేయాలి? ఇక్కడ నుంచి కంట్రోలర్కి వెళ్తుంది అన్నా కదా, ఈ మధ్యలో ఇంకో రెసిస్టర్ వేస్తాడు సేఫ్టీకి, వన్ కేనో five hundred ohms hundred ohms. So ఇక్కడ కంట్రోలర్, ఓకేనా? సేమ్ మళ్ళా దీని దగ్గర నుంచి ఈ పాయింట్ నుంచి ఇక్కడ రెసిస్టర్ ఉండొచ్చు ఇంకోటి, అది కూడా వన్ కే అనుకోండి. మీరు వోల్టేజ్ చెక్ చేస్తారా? గ్రౌండ్కి పెడతారు, లేదంటే ఇక్కడ ఇక్కడ పెడతారు. మీరు సెన్సార్ ఉన్నా కూడా ఇక్కడ ఫైవ్ వస్తుందంటే అర్థం రెండు పాయింట్లకి
Register point sir.
మీరు సెన్సార్ ఉంది, మీకు టూ పాయింట్ ఫైవ్ రావాలి ఇక్కడ, కానీ మీరు మీటర్ ఇక్కడ ఇక్కడ పెట్టారు ప్రోబ్స్, అది ఉల్టా పెట్టారు సీదా పెట్టారు, మైనస్ ప్లస్లో చూపిస్తుంది, అది ఓకే. అయినా ఇక్కడ ఫైవ్ ఏ వస్తుంది, సెన్సార్ ఉన్నా కూడా ఫైవ్ వస్తుంది అంటే అర్థం ఏంటి?
థర్మిస్టర్ గ్రౌండ్ పెట్టాలి.
అది పోయింది.
ఒకటి ఇది ఓపెన్ అయినట్టు అనా, రెండు ఈ రెసిస్టర్ గ్రౌండ్ అయినట్టు. అంటే దీనికి కెపాసిటర్స్ ఉంటాయని చెప్పే కదా, ఇక్కడ కెపాసిటర్ ఉందనుకోండి, ఇప్పుడు ఇది గ్రౌండ్ అయితే షార్ట్ అయితే ఇక్కడ నుంచి గ్రౌండ్ వచ్చేస్తుంది కదా, అంటే ఈ పిన్ గ్రౌండ్, ఇక ఇక్కడ వోల్టేజ్ జీరో ఉంటుంది.
గ్రౌండ్
మీరు గ్రౌండ్ నుంచి చెక్ చేయాలి ఎప్పుడు కూడా, వోల్టేజ్ జీరో ఉంటుంది ఇక్కడ. సెన్సార్ కంట్రోలర్ ఎట్లా రీడ్ చేసుకుంటుంది? గ్రౌండ్ టు వోల్టేజే. అప్పుడు ఏం చేయాలి? ఇది షార్ట్ ఉందేమో చూడాలి ఇక్కడ సర్క్యూట్. మీరు ఇక్కడ చెక్ చేశారు షార్ట్ లేదు, ఈ రెసిస్టర్ లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసిన తర్వాత ఇక్కడ వోల్టేజ్ వచ్చింది అనుకోండి, ఇది రెసిస్టర్ పెడుతుంటే వోల్టేజ్ రావట్లేదు అంటే కంట్రోలర్లో పోర్ట్ షార్ట్ అయినట్టు. ఈ కంట్రోలర్లో ఈ పోర్ట్ కూడా షార్ట్ అవుద్ది, గ్రౌండ్ అయిపోద్ది. ఇంకో ఇంకో రకం కూడా జరుగుద్ది, మీరు ఏది పెట్టినా ఇక్కడ ఫైవ్ వస్తుంది, ఓకేనా? ఏది పెట్టినా మీరు లిఫ్ట్ చేసినా కూడా ఇక్కడ ఫైవ్ వచ్చేస్తుంది, పెట్టినా కూడా ఫైవ్ వచ్చేస్తుంది అంటే దీంట్లోది ఫైవ్ అయిపోయినట్టు. అయితే పాజిటివ్ కనెక్ట్ అయిపోద్ది లేదా నెగిటివ్ కనెక్ట్ అయిపోద్ది కంట్రోలర్లో పోర్ట్. సో మీరు ట్రేస్ చేయాలా ఫస్ట్. మీరు కనుక షూర్ ఎక్కడ ఉండాలి? ఈ డివైడర్ సర్క్యూట్ దగ్గర మీరు మేక్ షూర్ ఉండాలి. పైన నాకు టెన్ కే ఉంది, కింద టెన్ కే ఉంది అంటే నాకు ఇక ఎంత వోల్టేజ్ ఇచ్చినా టూ పాయింట్ ఫైవ్ రావాలా, అది మీకు తెలియాలి ఫస్ట్. టూ పాయింట్ ఫైవ్ రావాలి, కానీ రావట్లేదంటే నెక్స్ట్ సర్క్యూట్ ట్రేస్ చేయాలి. అర్థమైందా? రెండు సెన్సార్లు ఉన్నా, మూడు సెన్సార్లు ఉన్నా, పది సెన్సార్లు ఉన్నా ఇవే సర్క్యూట్. ఓకేనండి. ఈ రిసి పిఎఫ్లు ఉంటాయి, ఇక్కడ కూడా ఇస్తాడు, గ్రౌండ్ నుంచి దీనికి, గ్రౌండ్ నుంచి ఇక్కడికి, ఒక్కొక్క సర్క్యూట్లో రెండు మూడు ఇస్తాడు, చెక్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇండోర్లోకి వచ్చేసరికి ఎల్జీ అనుకోండి, room ten K, coil five K,
Room అంటే room temperature sir.
room sensor. Regular చూస్తూనే ఉంటారు కదా సెన్సార్లు.
చూస్తుంటాం.
ఇదిగోండి ఇట్లా ఉండేది, ఇది రూమ్ సెన్సార్. ఏదైనా లోపల మెటీరియల్ ఒకటే, కాకపోతే ఏంటంటే అక్కడ మనం పెట్టే కంఫర్టబిలిటీని బట్టి సెన్సార్. ఇది కాయిల్ అంటాం కదా, ఇది కాయిల్కి ఫిక్స్ చేస్తాం కాబట్టి ఇట్లా ఆ దానికి సెట్ అయ్యేటట్టు ఆ కంఫర్టబిలిటీ కాయిల్ సెన్సార్.
కాయిల్ పెడతాం కాబట్టి.
ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క రకంగా వాళ్ళ డిజైన్ ఉంటుంది. చెప్పాను కదా, అది మనం ఎవరో డిసైడ్ చేయలేం, కంపెనీ ఇష్టం. ఈ resistor pull down resistor value కూడా మన చేతిలో ఏం లేదు. ఫిఫ్టీన్ కే ఇచ్చాడు కదా, ఇక్కడ ఫిఫ్టీన్ కే పుల్ డౌన్ వస్తుంది నమ్ము చెప్పలేము, అది వేరే ఏదైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డైకిన్ ఉంది, డైకిన్లో మొత్తం ఎంత వాల్యూలు twenty fifteen twenty K coil ఇండోర్కి వస్తే, room
Twenty K ten K old model silent fifteen
ten K room. తర్వాత అవుట్డోర్కి వచ్చేసరికి మొత్తం ట్వంటీ కేలే, మూడు సెన్సార్లు ఉంటాయి, మూడు ట్వంటీ కేలే ఉంటాయి సెన్సార్లు మీరు చెక్ చేస్తే మీటర్తోనే. కానీ వాటి పుల్ డౌన్ రెసిస్టర్ వాల్యూస్ వేరే. ఇది పుల్అప్ కదా, మన రెసిస్టర్ అనేది ఏంటి పుల్అప్, అక్కడ pull up resistor, pull down resistor values వేరే. మీకు వోల్టేజ్లు ఎట్లా వస్తాయి? ఫర్ ఎగ్జాంపుల్ డిశ్చార్జ్ అనుకోండి, డిశ్చార్జ్ దగ్గర ఫోర్ వోల్ట్స్ వస్తుంది, డిశ్చార్జ్ దగ్గర ఫోర్ వోల్ట్స్ వస్తుంది. అట్లా అని చెప్పి అది ఫాల్ట్ కాదు, ఆ డిజైన్ అంతే. నెక్స్ట్ మిగిలిన వాటి దగ్గర మీకు two volts one point five volts వస్తుంది దగ్గర దగ్గర, వేరే వేరే వస్తాయి వోల్టేజ్లు. అట్లా అని చెప్పి ఫాల్ట్ కాదు. సెన్సార్ ఫాల్ట్ అయితే ఎర్రర్ వస్తుంది కంపల్సరీ, ఓకేనా? సెన్సార్ ఫాల్ట్ అయితే ఎర్రర్ వస్తుంది. ఇటువంటి డైకిన్లో twenty K coil indoor, ten K room. Room sensor డైకిన్లో ఎక్కడ ఉంటుంది? డిస్ప్లేలోనే ఉంటుంది. ఓకే, డిస్ప్లేలో చిన్న ఎస్ఎండి ఇస్తాడు, చూసి రీప్లేస్ చేసుకోవాలి, అది పోతుంది రెగ్యులర్గా. ఇక్కడ twenty K twenty K twenty K, కానీ వోల్టేజ్లు వేరే. ఇది ఎంత వన్ పాయింట్ ఫైవ్ వస్తుందా వాసు?
ఏది
మిగిలిన రెండు టూ వస్తున్నాయా?
టూ వస్తుంది, one point five one point eight అంతే.
One point five to two. ఓకే, ఆ టెంపరేచర్ని బట్టి వాల్యూ వేరే అవుతుంది. నెక్స్ట్ డైకిన్ ఎల్జీ, ఎల్జీలో మనం ఓన్లీ రూమ్ ఇండోర్ రాసాం కదా, అవుట్డోర్ చూడండి. ఒకటి రూమ్ వచ్చేసి టెన్ కే, Coil condenser discharge five K, మళ్ళా compressor discharge two hundred K. అర్థమవుతుందా? టెన్ కేనేమో అంబియంట్ వస్తుంది, ఫైవ్ కేనేమో కండెన్సర్ డిశ్చార్జ్ వస్తుంది, కంప్రెసర్ డిశ్చార్జ్ మాత్రం టూ హండ్రెడ్ కే. దేనికి సంబంధం లేదు, అది అది మన చేతుల్లో లేదు. అది ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో వాళ్ళ ఇష్టం. మనం ఉన్నది ఏంటంటే అక్కడ ఉన్న సర్క్యూట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేయాలి. చెక్ చేయాలంటే మీ క్యాలిక్యులేషన్ తెలుసు కదా, మీ క్యాలిక్యులేషన్ తెలిసినప్పుడు ఇక్కడ two hundred K pull up value అయిందా, పుల్ డౌన్ రెసిస్టర్ ఏది ఇచ్చాడో పీసీబీలో ఎత్తుక్కోవాలి. పుల్ డౌన్ రెసిస్టర్ వేసి ఫస్ట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. వచ్చే అవుట్పుట్ వోల్టేజ్ ఎంత వస్తుంది, four volts four point five volts వస్తుంది యాక్చువల్గా ఇక్కడ నార్మల్గా. ఎందుకని ఫోర్ వోల్ట్స్ ఇక్కడ కూడా డిశ్చార్జ్ ఫోర్, ఇక్కడ కూడా డిశ్చార్జ్ ఫోర్, ఎందుకని ఫోర్, ఎందుకు అట్లా పెట్టిండు? మనం అది హీట్ అయ్యే ప్లేస్, అది హీట్ అయిన తర్వాత ఏమవుతుంది, అక్కడ హీట్ అయిన తర్వాత ఏమవుతుంది, ఇంకా తగ్గుతుంది వోల్టేజ్.
Distance.
ఫోర్ వోల్ట్స్ నేను చెప్తుందండి సెన్సార్ వోల్టేజ్లు ఇవి. సెన్సార్ పాజిటివ్కి సెన్సార్కి పెట్టి చెక్ చేస్తే, మీరు గ్రౌండ్కి పెట్టి చెక్ చేస్తే అక్కడ వన్ వోల్టే. ఇది నేను చెప్తుంది సెన్సార్ దగ్గర ఈ పోర్ట్ ఉంది కదా, ఈ పిన్ మీరు ఇక్కడ పెట్టి చెక్ చేస్తే, నేను చెప్తున్న వాల్యూస్ ఇక్కడ మీరు పెడితే చెక్ చేసే వాల్యూ ఏదవుతుంది, పాజిటివ్ టు,
Negative.
మీరు ఇక్కడ పెట్టి చెక్ చేసే వాల్యూ పాజిటివ్ నుంచి ఇక్కడ చెక్ చేస్తున్నట్టు, కానీ కంట్రోలర్ రీడ్ చేసుకునేది గ్రౌండ్ నుంచి ఇక్కడ రీడ్ చేసుకుంటుంది. సో అక్కడ ఫోర్ వోల్ట్స్ అని నేను చెప్పే కదా, అది ఈ రెండు పాయింట్లు. అంటే ఫోర్ అంటే అక్కడ కంట్రోలర్ వన్ అని రీడ్ చేసుకుంటుంది అంతే కదా, five minus four one. So అంటే ఈ pull down value one volt. One volt ఎందుకు ఇచ్చాడు అక్కడ? అక్కడ హీట్ అయ్యే ప్లేస్ అది, అంటే వోల్టేజ్ ఇంకా హీట్ అవుతుంది అక్కడ బాగా, హండ్రెడ్ డిగ్రీస్ వరకు వెళ్ళొచ్చు, సెవెంటీ డిగ్రీస్ వరకు వెళ్ళొచ్చు. సో ఇంకా బాగా తగ్గుతుంది వోల్టేజ్. సో వన్ నుంచి స్టార్ట్ అయ్యి టూ త్రీ ఫోర్కి వెళ్తుంది. సో రేంజ్ ఎక్కువ ఉండాలని చెప్పేసి అక్కడ సర్క్యూట్ అలా డిజైన్ చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం అది, కంట్రోలర్ డిజైనర్ సిస్టమ్. ఓకేనా? ఆ టెంపరేచర్స్ని బట్టి ప్లేస్ని బట్టి డిజైనింగ్ ఉంటుంది. సో ఎప్పుడు మీరు ఫిక్స్ అయిపోకూడదు, అది ఉంటే ఇది అది అని. అక్కడ ఏది ఉందో చూసుకోవాలి ఫస్ట్. మీకు క్యాలిక్యులేషన్ తెలుసు, ఒకసారి క్యాలిక్యులేట్ చేయాలి, ఆ వోల్టేజ్ వస్తుందా రావట్లేదా. రావట్లేదంటే నెక్స్ట్ ఎక్కడ ఫాల్ట్ ఉంది, ఈ సర్క్యూట్లో ఎక్కడైనా ఫాల్ట్ ఉండొచ్చు, ఈ సర్క్యూట్లోనే ఉంటుంది ఫాల్ట్. ఇది బాగుంది, ఇది బాగుంటే ఓకేనా? మీకు వాల్యూస్ వచ్చేసి చెప్పే కదా, ఈ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటాయి. మీరు గూగుల్లో కొడితే దేనిది ఎంత వాల్యూస్ వస్తాయి గుర్తుపెట్టుకోవాలి, అవన్నీ నోట్ చేసి పెట్టుకోవాలి. మేము కూడా నోట్ చేసి పెట్టుకుంటాం కొన్ని కొన్నిసార్లు. ఓ జనరల్కి ఏ ప్లేస్లో ఏది వస్తుంది, ఎందుకంటే అవన్నీ మనం మనం చేసే మన చేతిలో అది కాదు, కంపెనీ డిజైన్ అది.
ఒకవేళ ఏదైనా ఏసీ వచ్చిందంటే ఒక కంపెనీది ఇది ఉందని మనం రాసుకోవాలి.
మనం రాసి పెట్టుకోవాలి అట్లా,
కంపెనీ వచ్చింది ఏదని డైరెక్ట్ మనకు తెలుసు.
మనం రాసి పెట్టుకోవాలి. ఇంకా మీకు ఓపిక ఉందంటే పుల్ అప్ పుల్ డౌన్ రెండు రాసి పెట్టుకోవాలి, ఇంకా మంచిది. ఓకేనా? Sensor pull up, పుల్ డౌన్ ఏది? ఈ రెసిస్టర్, గ్రౌండ్ నుంచి వచ్చిన రెసిస్టర్. సెన్సార్ సర్క్యూట్ లో ఫాల్ట్ వచ్చిందంటే ఈ కెపాసిటర్ పోవచ్చు, దీనికి ఏమైనా ఏమైనా జిన్నర్ డయోడ్ ఇచ్చిందంటే అది పోవచ్చు, ఈ రెసిస్టర్ పోవచ్చు, ఇది పోవచ్చు, సెన్సార్ పోవచ్చు. రెగ్యులర్ గా మనకి సెన్సార్లే పోతాయి, సెన్సార్లు పోతాయి. సెన్సార్లు ఏమన్నా బాడీకి అది టచ్ చేస్తే అప్పుడు సర్క్యూట్ పోతుంది.
ఈ సెన్సార్ జాక్లు మూడు కలిపి ఉంటాయి కదా సార్, ఒక సెన్సార్ పోయినా మూడు మార్చుకోరు.
లేదు, ఏది పోతే అది మార్చాలి.
లేదు ఈ జాక్ అంతా ఉంది, అంతా అటాచ్.
మీకు తెలుసు కదండి ఇప్పుడు సెన్సార్ వాల్యూ ఎట్లా తెలియాలో.
ఓకే.
ఇప్పుడు మీకు తెలుసు కదా సెన్సార్ వాల్యూ. ఇప్పుడు ఎల్జీ ఉంది, మీకు తెలుసు కాయిల్ ఫైవ్ కే అని మీకు తెలుసు కదా. విడిగా లూజ్ మీరు సెన్సార్లు తెచ్చి పెట్టుకోండి ఫైవ్ కేలు, అది కట్ చేసి ఇది షోల్డరింగ్ చేయండి.
కట్ చేసి
చేయాలి.
చేసుకోవాలి.
మొత్తం సెట్ ఎందుకు మార్చడం?
చేస్తాను.
సెట్ కొంటే రెండు వందలు మూడు వందలు అవుద్ది, ఒక్కడు కొంటే యాభై రూపాయలకి వస్తుంది.
ఇప్పుడు సేమ్, ఇప్పుడు నాన్ నాన్ ఇన్వర్టర్ ఇన్వర్టర్ అన్ని సేమే, దాన్ని మనం ఓన్ చెక్ చేసుకోవాలి.
సెన్సార్ వాల్యూస్ మన ఏసీస్లో వాల్యూస్ ఏమొస్తాయి?
వాల్యూస్
ఫైవ్ కే నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా అంటే హిటాచి ఒకటి ఉంది, ఇది మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది హిటాచి, మిగిలిన అన్ని సేమే. హిటాచి అవుట్డోర్లో వచ్చే సెన్సార్లు ఇటు వాల్యూలు డిఫరెంట్ ఉంటాయి. ఇండోర్ అన్ని టెన్ కేలే మళ్ళీ, ఓకేనా? ఇండోర్ టెన్ కేలే. ఇది అందుకే చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోవాలి. ఎంత ఇది? టూ పాయింట్ టూ కే ఉంది. ఇది డిఫరెంట్ అవుట్డోర్ది.
ఏ అవుట్డోర్ ఇది దగ్గర
ఇదేంటి టూ పాయింట్ టూ వస్తుంది పోయింది అనుకోకూడదు, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇది thirty three K,
Thirty three.
two point two K ఒకటి, థర్టీ త్రీ కే ఒకటి వస్తుంది హిటాచి. అలా అని చెప్పి ఇది పోవడం కాదు, ఈ డిజైన్ అంతే. సో డిజైన్ మన చేతిలో లేదు, అది కంపెనీ ఇష్టం. సో మనకేంటంటే సర్క్యూట్ బాగుందా లేదా అనే ఒక క్రాస్ వెరిఫికేషన్ మనకు తెలియాలి. మీకు డౌట్ ఉంటే కట్ చేసేసి వేరే వేసేయకూడదు, వేరే పీసీబీలు ఒకసారి వెరిఫై చేసుకోవాలి మళ్ళీ, కరెక్టా కాదా అని చెప్పేసి.
మనకు బేసిక్ ఏమేమి పడుతుంది సార్?
అదే చెప్తున్నా, ఫైవ్ కే నుంచి స్టార్ట్ అవుతాయండి. Five K room coil R C, ten K, fifteen K, twenty K
R C అంటే Room coil.
room coil. Next వచ్చేసి fifty K only coil, two hundred K only coil, four hundred K only coil. ఇక ఇవే రీసీ సెన్సార్స్.
ఏ ఇన్వర్టర్ లేదు, నాన్ ఇన్వర్టర్ లేదు, అంతే ఏం లేదు.
ఏదైనా సరే ఇవన్నీ పెట్టుకుంటే కథం అయిపోయాయి ఇక. ఇన్ కేసు ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా కదా, మిస్ హిటాచి టూ పాయింట్ టూ వచ్చిందా, ఫైవ్ రెండు ప్యారలాలు వేసేయండి కథం.
ఎలా
ఫైవ్ కేలు రెండు ప్యారలల్ వేసేయండి.
ఓకే.
ప్యారలల్ మీకు సిరీస్ ప్యారలల్ ఇంకా చెప్పలే కదా, చెప్తా. రెసిస్టర్ ప్యారలల్ చేసినప్పుడు ఏమవుతుంది, రెసిస్టెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది.
తగ్గిపోద్ది.
ఫైవ్ కే ఫైవ్ కే రెండు కలిపితే టూ పాయింట్ ఫైవ్ కే అవుతుంది. ఇక్కడ టూ పాయింట్ టూ వస్తుంది ప్యారలల్ కలిపితే.
ప్యారలల్ కలిపితే
ఫైవ్ రెండు ప్యారలల్ చేయండి, కథం
టెన్ అవుతుంది.
ఇప్పుడు
టూ పాయింట్ ఫైవ్ అవుతుంది అంట.
టూ పాయింట్ ఫైవ్ అవుతుంది అండి ప్యారలల్ చేస్తే.
Sixteen point five.
Five K, ten K, fifteen K, twenty K, fifty K, two hundred K, four hundred K, ఇవే వాల్యూస్.
ఫైవ్ కేలో ఇప్పుడు టెన్ కే వేయకూడదు.
ఇది రూమ్ సెన్సార్, ఇది కాయిల్ సెన్సార్.
ఫైవ్ కే
ఫైవ్ కేకి టెన్ కే వేయకూడదు కదా. ఎందుకు వేయకూడదు? ఇప్పుడు టెన్ కే దగ్గర మీకు టూ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ వస్తుంది. కంట్రోల్ కంట్రోలర్కి తెలిసింది ఏంటి, టూ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ వస్తే నా దగ్గర ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది అని. మీరు అదే ఫైవ్ కే వేసారనుకో, టెన్ కే దాని వాల్యూ ఫైవ్ కేలో చూస్తే దాని చార్ట్ ఉంటుందని చెప్పినా కదా నేను. కంట్రోలర్కి తెలిసిందల్లా అక్కడ నాకు ఎంత వోల్టేజ్ వస్తుందనే, మిగిలి అని దానికి తెలీదు.
ఈ రెండు టెన్ కే వస్తున్నాయి.
అదే నేను సిరీస్లో పెడితే ఫైవ్ టెన్ అవుతుంది.
సిరీస్లో పెడితే సిరీస్ ప్యారలల్ పెడితే టూ పాయింట్ ఫైవ్ అసలు
సిరీస్ లో పెడితే టెన్ సార్, ఇవి రెండు టెన్ కే పోతుంది. లోడ్ ఎక్కువ ఉంటుంది.
టెన్ కేలా రెండు హిటాచి అది.
ఇది అది గుర్తుపెట్టుకోవాలి, టెన్ కే.
ఇది చూడండి, ఇవన్నీ మీరు ఫోటోలో అవసరం గూగుల్లో కొట్టండి, టెన్ కే చార్ట్ అని వస్తుంది. ఇది టెన్ కే రెసిస్టర్ది సెన్సార్ది చార్ట్. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఎక్కడుందో ఇది ఇక్కడ ఉంది. Ten K ten thousand ohms, అవునా? టెన్ కే అంటే టెన్ థౌసండ్ ఓమ్స్. మీరేమన్నారు, నేను టెన్ కే తీసి ఫైవ్ కే వేస్తానండి అన్నారు, అవునా?
ఫైవ్ కే బదులు టెన్ కే
సరే, మీరు ఫైవ్ కే బదులు టెన్ కే వేస్తా అన్నారు. ఇప్పుడు రెండు ఫైవ్లు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ten K twenty five degrees దగ్గర, అది ఫైవ్ కే ఎంత ఉండొచ్చు? ఫైవ్ కే కూడా ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర ఇక్కడ ఫైవ్ కే ఉంటుంది వాల్యూ, అవునా?
ఫైవ్ థౌసండ్
మీరేమన్నారు, ఫైవ్ కే తీసి టెన్ కే వేస్తా అంటున్నారు. ఇప్పుడు ఫైవ్ కే చార్ట్ చూసారనుకోండి, ఈ టెన్ థౌసండ్ ఓమ్స్ ఎక్కడ వచ్చిందో అక్కడ టెంపరేచర్ ఏదుందో మీరు వేసిన వాల్యూ ఉల్టా వేసారు కాబట్టి కంట్రోలర్ అదే అనుకుంటుంది, ఇది అనుకోదు.
వెదర్ వెదర్ మ్యాచ్ చేస్తుంది.
అర్థమవుతుందా మీకు? సెన్సార్ మారిపోయింది అనుకో, క్యాలిక్యులేషన్లే మారిపోతాయి. అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? పుల్ డౌన్ రెసిస్టర్ మార్చేయాలి.
మీ దగ్గర టెన్ కే రెసిస్టర్ లేదు, సెన్సార్ లేదు, ఎక్కడ దొరకట్లేదు, కానీ మీ దగ్గర రెసిస్టర్ ఉంది. మీరు చూస్తారు pull down pull up same ఉన్నాయి, సెన్సారు రెసిస్టర్ వాల్యూలు సేమ్ ఉన్నాయి. మీరు ఫైవ్ కే పీసీబీలో ఇచ్చిన design ten K pull down ఉంది, టెన్ కే రూమ్ సెన్సార్ ఉంది. మీరు అప్పుడు మీ దగ్గర ఫైవ్ కేనే ఉంది అనుకోండి, మీరేం చేస్తారు, మీ క్యాలిక్యులేషన్ తెలుసు కదా, ఆ టెన్ కే తీసి పడేసి ఫైవ్ కే పుల్ డౌన్ వేస్తారు కదా. ఆ సర్క్యూట్ మొత్తం చేంజ్ అయిపోయింది ఇప్పుడు డిజైన్. ఇప్పుడు మళ్ళా ఈక్వల్ ఉంటుంది, అర్థమైందా? ఆ రేషియో ఇప్పుడు ఈక్వల్ ఉంటుంది. టెంపరేచర్ తగ్గినప్పుడు అలాగే తగ్గుతుంది, పెరిగినప్పుడు అలాగే పెరుగుతుంది. చార్ట్స్ చూసుకోవాలి మీరు, సిరీస్ ప్యారలల్ చేసుకోవచ్చు ఆ పరిస్థితులను బట్టి. సెన్సార్లు ఇంతకుముందు చెప్పే కదా, హిటాచీలో టూ పాయింట్ టూ కే వస్తుంది, ఫైవ్ కే నుండి ప్యారలల్ చేస్తే అయిపోయాయి టూ పాయింట్ టూ.
సార్ ఇక్కడ టెన్ కే సార్ ఇక్కడ టెన్ కే టెన్ థౌసండ్ ఉంది కదా సార్.
అక్కడ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఉందని అర్థం.
Five five D five K five K రెండు వేయచ్చు కదా సిరీస్లో.
వేసుకోవచ్చు, సిరీస్ వేసుకోవచ్చు, మీకు తెలిస్తే ఏదైనా చేయొచ్చు.
ప్యారలల్
సిరీస్ లో వేస్తే టెన్ అయిపోతుంది.
సిరీస్ చేస్తే సార్.
సిరీస్లో వేస్తే పెరుగుతుంది, ఫైవ్ ప్లస్ ఫైవ్ అవుతుంది.
టెన్
నెక్స్ట్ సిరీస్ ప్యారలల్ కనెక్షన్ చెప్తాను దాని గురించి, ఓకేనా? ఎందుకు రెడీగా దొరుకుతాయి అవి, ఏది కొన్నా అదే రేటు.
అవుతాయి. కాకపోతే మన దగ్గర మన దగ్గర లేని
ఎమర్జెన్సీలో మీరు అలా వేయచ్చు. ఎమర్జెన్సీలో
ఎమర్జెన్సీ మనం ఇక్కడ ఉంది, కస్టమర్ దగ్గర
టైంలో
ఫైవ్ మీకు మీ దగ్గర ట్వంటీ కే లేదు,
వెళ్ళి
కస్టమర్ దగ్గర మనం
రెండు టెన్లో సిరీస్లు వేసేయాలి,
చేయకూడదు కరెక్టే, కానీ ఎమర్జెన్సీ చేయకూడదు
ఓకేనా?
ఇప్పుడు మొత్తం మీరే
చెయ్యాలి.
మీకు తెలియకపోతే బ్లైండ్కి వెళ్ళాలి,
డిసైడ్ చేస్తారు.
చేయకూడదు.
తెలిసిన తర్వాత మీ ఇష్టం.
ఉంది నీకు సాల్వ్ అవుతుంది ఎంత దూరం నుంచి అప్పుడు చేయాలి.
ఏం చేయాలి ఏం చేయకూడదు.
కస్టమర్
తెలుస్తుంది కదా. సో మీరు డౌట్ ఉంటే ఈ చార్ట్ చూసుకోవాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా మీకు స్ట్రైక్ అయింది అనుకోండి, అరే ఇక్కడ టెంపరేచర్ ఏమో థర్టీ ఉంది, ఇదేంటి ట్వంటీ టెన్ కే చూపిస్తుంది అని డౌట్ రావాలి మీకు. మీరు సెన్సార్ వాల్యూ చెక్ చేసినప్పుడు ఫస్ట్ పీసీబీలోంచి తీసారు బయటికి, అక్కడ ట్వంటీ కేనో ఫిఫ్టీన్ కేనో వస్తుంది. మీకు ఆల్రెడీ తెలుసు ఈ బ్రాండ్లో అది ఉండదు అని తెలిసినప్పుడు మీకు స్ట్రైక్ అవ్వాలి, అరే ఇది ఉండదు అంటే ఇది పోయింది. వాల్యూస్ వేరే అయిపోతాయి. సెన్సార్ పోవడం అంటే ఏంటి, టెన్ కే రావాల్సింది ట్వంటీ కే వస్తుంది, లేదా హండ్రెడ్ కే వస్తుంది, దాని ఇష్టం. ఆ థర్మిస్టర్ మెటీరియల్ పాడవుతుంది, లేదంటే షార్ట్ కూడా అవుతాయి, జీరో ఓమ్స్ వస్తాయి. కంటిన్యూ వస్తుంది కదా సెన్సార్ ఓకే అనుకోకూడదు. టెన్ కే అంటే ఆ టైంలో మీ దగ్గర టెంపరేచర్ ఎంత ఉంది, మీరున్న దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ బయట అవుట్డోర్ దగ్గర కూర్చున్నారు, థర్టీ డిగ్రీస్ ఉంది, టెన్ కే రెసిస్టర్ ఎంత రావాలి, సెవెన్ పాయింట్ ఎయిట్ రావాలి, సెవెన్ పాయింట్ ఎయిట్ కే రావాలి. కానీ అది అట్లా రావట్లా, ట్వంటీ కే చూపిస్తుంది అంటే అది ఖరాబ్. లేదంటే ఫైవ్ కేనో ఫోర్ కేనో చూపిస్తుంది అంటే ఖరాబ్. ఓకే, అసలు మీకు ఏ డౌట్ ఉండకూడదు. ఇంకా ఈ చార్ట్ ప్రకారం వాల్యూ రావాల్సిందే, ఆ టెంపరేచర్ని బట్టి ఆ చార్ట్లో ఏది ఉందో అది రావాల్సిందే.
ఇక్కడ టెన్ వచ్చింది,
ఏదండి ఇప్పుడు అంటే ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఉంది మన రూమ్లో టెంపరేచర్.
దీన్ని చెక్ చేస్తే
రూమ్లో
టెన్ వచ్చింది.
సార్ ఇప్పుడు ఈ సెన్సార్ వైర్లు ఉన్నాయి కదా, దీనిలో లైన్ గ్రౌండ్ ఏముండదు,
ఏముండదు, నో పొలారిటీ. రెసిస్టర్కి నో పొలారిటీ.
కొన్ని మనం నాన్ ఇన్వర్టర్ లో సెన్సార్ వైర్లు వస్తాయి కదా, సెన్సార్ కట్ చేసి డైరెక్ట్ చేస్తే కొద్దిగా యూనిట్లు ఆన్ అయితే కొద్దిగా యూనిట్లు ఆన్, అంటే ఇంతకుముందు ఇప్పుడు కాదు.
డైరెక్ట్ చేస్తే పోతుంది కదా.
డైరెక్ట్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
నాన్ ఇన్వర్టర్ లో సార్ అప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్
అప్పటి నుంచి వర్క్ చేస్తున్నారా?
two thousand fifteen
మీ ఎంత యంగ్ ఉన్నారు మరి, పెళ్ళి ఇప్పుడు అవుతుంది మరి.
two thousand fifteen sir
ఆహా,
I T I నుండే
ఓల్డ్ వాటిలో ఏంటంటే ఎర్రర్ లాజిక్స్ ఏం లేవు, అవి రన్ అయ్యేటి.
లేనప్పుడు Ten years back manufacturing machines.